ఈరోజు మనం ముఖ్యమైన పాయింట్తో వచ్చేస్తున్నాము. SS Rajamouli, Mahesh Babu నటి వస్తున్న చిత్రం SSMB 29 గా సినిమా. అలాగే దానికి సంబంధించిన గతంలో మహేష్ బాబుది పోస్టర్ వదిలాడు, అలాగే పృథ్వీరాజ్ది పోస్టర్ వదిలాడు, మళ్ళీ రీసెంట్గా సాంగ్ వదిలాడు. ఇప్పుడు లేటెస్ట్గా ప్రియాంక చోప్రాది ఫస్ట్ లుక్ పోస్టర్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ప్రియాంక చోప్రాకి నడుముకి గాయాలు అవుతున్నాయి, బుల్లెట్ గాయాలు, తలకు గాయాలు. అలాగే జారి పడుతున్నా కానీ ఆమె పట్టు వదలకుండా విలన్ కాల్స్తుంది. ఈమె పాత్ర హీరోయిన్గా ఉందో మళ్ళీ లేకుంటే విలన్గా ఉందో మనకే తెలియదు ఈ పాత్రలో, ఈ మూవీలో. కానీ ఏ పరంగా అయినా క్యారెక్టర్ మలుపు తిప్పొచ్చు రాజమౌళి, మంచితనం కానీ చెడుతనం కానీ. కానీ ఈ పోస్టర్లో డీటెయిల్స్ విషయానికి వస్తే ఈమెను ఒక గృహాలకు, అంటే గృహలు కానొస్తున్నాయి కదా శివునికి, దాంట్లో ఇంపార్టెంట్ అయిన విలువైన వస్తువులు ఉంటాయి. ఆ విలువైన వస్తువులకు ఈమెను జాగ్రత్త పడమని ఈమెకు అప్పచెప్పింటారు. పాయింట్ రాజమౌళి అది దానికి ఆమె అడ్డుగా ఉంటుంది, అడ్డుగోడు లెక్క ఎవరు వచ్చినా కానీ కాల్చడం. అసలు డిఫరెంట్ రోల్లో ఉంది ఈమె. అప్పుడు విలన్స్ వస్తారు, విలన్స్ ఫైట్ భారీ ఫైట్, ఆ గ్రాఫిక్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ ఆ మధ్యలో ఆమె కాల్చడం కానీ ఆ చీరకట్టులో కానీ అసలు భారీ ఫైట్ ఉండబోతుంది. ఈ పోస్టర్లోనే చూపించాడు చూడండి ఫ్రెండ్స్. ఈ పోస్టర్లో గృహలు ఎన్ని ఉన్నాయో, శివుని ఆలయాలు, దట్టమైన అడవులలో గుహలు, చాలా చాలా పోస్టర్లో డీటెయిల్స్ చాలా ఉన్నాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్. అలాగే దీంట్లో ఏమన్నా మీకు ఇంపార్టెంట్ కానొచ్చింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో SSMB 29 movie కోసం కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.